జానుకి ఎప్పుడైతే తులసి పడే కష్టం గురించి తెలుస్తుందో అప్పుడే జైని వెంట పెట్టుకుని తన పుట్టింటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక అలా జానుని పుట్టింటి దగ్గర డ్రాప్ చేసి జై సరే జాను నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటూ ఉంటే అప్పుడు మీరు కూడా లోపలికి రావచ్చు కదండి, అక్కకు ధైర్యం చెప్పొచ్చు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. లేదు జాను, అర్జెంటుగా నాకు మీటింగ్ ఉంది, నేను ఆ మీటింగ్ అటెండ్ అవ్వాలి, మళ్ళీ నేను సాయంత్రం వచ్చి నిన్ను పిక్ చేసుకుంటానని చెప్పి జై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా జై వెళ్ళిపోతూ నేను జానుతో సంతోషంగా లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని అనుకున్నాను, కానీ జానుకి వాళ్ళ వదిన ఫోన్ చేసి ఈ తులసి గురించి చెప్పేయడం వల్ల జాను పుట్టింటికి వెళ్ళాలని పట్టుబట్టి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇకపై జాను తన కుటుంబం గురించి ఆలోచించకుండా చేయాలి. ఇలా వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించడం వల్ల జానుకి నాకు డిస్టెన్స్ పెరిగే ప్రమాదం ఉంది. నా జాను నా గురించి మాత్రమే బాధపడాలి, నా గురించి మాత్రమే సంతోషపడాలి. అలా కాదని నాకు తప్ప మరొక వ్యక్తికి ఇంపార్టెన్స్ ఇస్తే అది నేను భరించలేను అని చెప్పి జై లోపల ఎంతగానో రగిలిపోతూ అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క జాను తులసి అక్క ఎక్కడుందని చెప్పి ఇంటికి వచ్చి లక్ష్మి వాళ్ళను అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో లోపలుందని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న తులసి దగ్గరికి జాను వస్తుంది. అక్క అని చెప్పి జాను రాగానే తులసి జానుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. జరిగింది మొత్తం కూడా నాకు తెలిసిందక్క, సిద్ధుని నువ్వు అరెస్ట్ చేయించి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జాను, సిద్ధుని అరెస్ట్ చేయించి నేను తప్పు చేశానా? అతను నా ప్రమేయం లేకుండా నా మెడలో తాళి కట్టాడు. ఇప్పటి వరకు ఆ నిజాన్ని దాచిపెట్టి కనిష్క మెడలో కూడా తాళి కట్టబోయాడు. అదంతా అతను చేసిన మోసం కాదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను, అక్క నిజంగానే అతను తాళి కట్టి తప్పు చేశాడు, కానీ ఆ విషయం నీకు చెప్పకపోవడానికి ఏదైనా బలమైన కారణం ఉందేమో. ఒకవేళ అతనికి నిజంగా మోసం చేయాలన్న ఉద్దేశమే ఉండుంటే మీడియా వాళ్ళ ముందు నేనే తాళి కట్టానని, నిన్ను ప్రేమించానని ఒప్పుకునేవాడు కాదు కదక్క. ఆ విధంగా ఆలోచిస్తే సిద్ధు మంచివాడేనని అర్థమవుతుంది. తప్పులు అందరూ చేస్తారు, కానీ ప్రతి మనిషికి తప్పులను సరిదిద్దుకునే అవకాశం ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా మార్చుకుంటారక్క. అలాగే సిద్ధు కూడా ఒక అవకాశం ఇవ్వడంలో తప్పేమీ లేదు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అంటే ఏంటి జాను, ఇప్పుడు సిద్ధుని నేను నా భర్తగా అంగీకరించాలా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అవునక్క, ఎవరు అవునన్నా కాదన్నా సిద్ధు నీ మెడలో తాళి కట్టాడనేది నిజం.
నీ మెడలో ఉన్నది పవిత్రమైన తాళన్నది ఎంత నిజమో సిద్ధు నీ భర్త అన్నది కూడా అంతే నిజమక్క. ఆడపిల్లకు ఒక్కసారి మెడలో తాళి పడిందంటే తను చనిపోయేంతవరకు మెడల నుండి ఆ తాళిని తీయకూడదు. అలాగే ఇప్పుడు నీకు సిద్ధుకి కూడా పెళ్లి జరిగిపోయింది. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా సిద్ధు నీ భర్త అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. అవును తులసి, సంతోష్ తొందర పెట్టాడని చెప్పి నువ్వు సిద్ధు మీద కేసు పెట్టావు, కానీ అది కరెక్ట్ కాదని మాకు కూడా అనిపిస్తుంది. తొందరపడి సిద్ధుని అరెస్ట్ చేయించామేమోనని అనిపిస్తుంది. నువ్వే నీ జీవితం గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడే శ్రీనివాస్ కూడా లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి, ఇప్పుడు నీకు రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, సిద్ధు నీ మెడలో కట్టిన ఆ తాళికి ఎటువంటి విలువ లేదని నువ్వు భావించి ఆ తాళిని నువ్వు మెడలో నుండి తీసేసి శాశ్వతంగా మా కూతురిగా పుట్టింట్లో ఉండిపోవడం. రెండు, సిద్ధు కట్టిన ఆ తాళిని పవిత్రమైన తాళిగా భావించి సిద్ధుని భర్తగా అంగీకరించి పోలీస్ స్టేషన్ నుండి విడిపించి అత్తారింట్లో అతనితో కలిసి అడుగుపెట్టడం. నీకు ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే మిగిలున్నాయి. ఇందులో ఏది ఎంచుకుంటావో నువ్వే తేల్చుకో అని చెప్పి శ్రీనివాస్ తులసికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జాను, అక్క, మనస్ఫూర్తిగా సిద్ధుని భర్తగా అంగీకరించినప్పుడే నీ జీవితం కూడా బాగుంటుందక్క. ఇన్ని రోజులు అమ్మ నాన్న ఇంట్లో అందరం కూడా నీకు పెళ్లి కాలేదని ఎంతలా బాధపడ్డామో నీకు తెలుసు కదా. ఒక విధంగా ఆ దేవుడే నిన్ను సిద్ధుని ఈ విధంగా కలపాలని చెప్పి నీ రాతలో రాసి పెట్టాడేమో. అందుకే సిద్ధు నువ్వు నిద్రపోతూ ఉండగా నీ మెడలో తాళి కట్టేశాడేమో అని చెప్పి సిద్ధుది నీది ఆ దేవుడు వేసిన బంధమక్క. దయచేసి ఆ బంధాన్ని చేతులారా నువ్వే దూరం చేసుకోవద్దు. సిద్ధుని విడిపించి మనస్ఫూర్తిగా తనని నీ భర్తగా స్వీకరించు అని చెప్పి జాను చెబుతూ ఉంటుంది. జై గారు నన్ను ప్రేమించానని చెప్పారు. మొదట నేను కూడా జై గారిని పెళ్లి చేసుకోవడానికి చాలా భయపడిపోయాను. కానీ ఇప్పుడు నన్ను కాలు కింద పెట్టకుండా ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో నువ్వు కూడా చూస్తున్నావు కదక్క. అలాగే పెళ్ళి అందరి జీవితాల్ని మార్చేస్తుంది, నీ జీవితాన్ని కూడా మారుస్తుంది. చిన్నప్పటి నుండి ఆ దేవుడు నీకు అన్ని కష్టాలని ఇచ్చాడు. ఇప్పుడు నీ కష్టాలను చూసి ఆయనకి జాలి వేసిందేమో, అందుకే నీకొక మంచి జీవితం ఇద్దామని నిర్ణయించుకొని దేవుడి సిద్ధుని నీకు భర్తగా పంపించాడేమో. పెళ్లి తర్వాత నీ జీవితం బాగుంటుందని నేను బలంగా నమ్ముతున్నానక్క, అలాగే నువ్వు కూడా నమ్ము అని చెప్పి జాను తులసిని ఒప్పిస్తుంది.
నేను ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను జాను, సిద్ధుని విడిపించడానికి వెళ్దామని చెప్పి తులసి లోపలికి వెళ్తుంది. ఇక అలా సిద్ధుని భర్తగా అంగీకరించాలని తులసి నిర్ణయించుకోవడంతో ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. తులసి దేవుడికి దండం పెట్టుకొని తన మంగళసూత్రానికి బొట్టు పెట్టుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నేను తీసుకుంది సరైన నిర్ణయమో కాదో నాకు అర్థం కావడం లేదు, కానీ ఒక అడుగు ముందుకు వేసి ధైర్యం చేసి సిద్ధుని నా భర్తగా అంగీకరిస్తున్నాను, తనని పోలీస్ స్టేషన్ నుండి విడిపించబోతున్నాను, ఇక మీదటైనా నాకున్న కష్టాలన్నీ తొలగిపోయేలాగా నువ్వే చూడాలి తండ్రి అంటూ సిద్ధు దేవుడికి దండం పెట్టుకొని పదజాను అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సంతోష్ వస్తాడు. సంతోష్ ఎక్కడ సిద్ధుని విడిపించకుండా అడ్డుపడతాడోనని తులసి కంగారు పడిపోతూ ఉంటే, ఏంటి తులసి బావగారిని విడిపించడానికి వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, నేనే అనవసరంగా తొందరపడి సిద్ధు బావగారి మీద నీ చేత కేసు పెట్టించాను, నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడే నాకు అర్థమైంది, వెళ్ళు త్వరగా వెళ్ళి బావగారిని విడిపించు తులసి అని చెప్పి సంతోష్ తులసికి చెబుతూ ఉంటాడు. దాంతో తులసి జాను ఇద్దరు కూడా ఆటోలో పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక సంతోష్ ఇంట్లోకి వచ్చిన తర్వాత బస్వరాజు తనకిచ్చిన డబ్బుల్ని లెక్క పెట్టుకుంటూ, అమ్మయ్య మొత్తానికి ఈరోజు కష్టపడకుండానే ఐదు లక్షలు సంపాదించాను, ఈ ఐదు లక్షలు ఆ నరేష్ గాడి మొక్కన కొట్టాలి, ఇక వాడి గొడవ వదిలించుకోవాలని చెప్పి సంతోష్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరోవైపు తులసి జాను ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. పోలీస్ స్టేషన్కి తులసి రావడంతో సిద్ధు తులసిని చూసి ఆనందపడిపోతూ తులసి తులసి అని చెప్పి తనని పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు తులసి ఇన్స్పెక్టర్ దగ్గరకు వచ్చి, ఇన్స్పెక్టర్ గారు సిద్ధుని విడిపించండి, నేను కేసుని వెనక్కి తీసుకుంటున్నాను అని తులసి అనగానే, కేసు పెట్టడం వెనక్కి తీసుకోవడం అంతా మీ ఇష్టమేనా, అసలు పోలీసులంటే ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పి మండిపడుతూ ఉంటే అప్పుడు జాను, సారీ ఇన్స్పెక్టర్ గారు తప్పైపోయిందని అంటున్నాం కదా, ఇంకెప్పుడు ఇటువంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాము, దయచేసి సిద్ధుని వదిలేయండి అని అంటూ ఉంటే కానిస్టేబుల్స్ అతన్ని రిలీజ్ చేయండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక సిద్ధు పోలీసులు బాగా కొట్టడంతో నడవలేక కింద పడబోతూ ఉంటే తులసి సిద్ధుని గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సిద్ధు ఒంటి మీద ఉన్న గాయాలను చూసి తులసి విలువిల్లాడిపోతూ ఉంటుంది. అయ్యో ఏంటి ఈ గాయాలు అని చెప్పి, ఇన్స్పెక్టర్ మిమ్మల్ని అరెస్ట్ చేయమని మాత్రమే చెప్పాము, ఇలా కొట్టమని చెప్పలేదు కదా, ఏంటిది అసలు ఒక మనిషిని ఇంత దారుణంగా మీరు అలా ఎలా కొడతారని చెప్పి తులసి మండిపడుతూ, ఇంకొకసారి మీరు ఇటువంటి పనులు చేస్తే హయ్యర్ అథారిటీస్కి మేము కంప్లైంట్ చేస్తామని చెప్పి తులసి ఇన్స్పెక్టర్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి సిద్ధుని తీసుకుని సారీ ఇదంతా నా వల్లే అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడు తులసి తన మీద చూపిస్తున్న ప్రేమకు సిద్ధు ఆనందపడిపోతూ ఉంటాడు.
మీరు నన్ను భర్తగా అంగీకరించినట్టేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో జాను, మా అక్క మిమ్మల్ని భర్తగా అంగీకరించింది, మీతో కలిసి ఇప్పుడు అత్తారింట్లో కూడా అడుగు పెట్టబోతుంది. ఇక మీదటైనా మీరు మా అక్కకు ఏ కష్టం రాకుండా తనని సంతోషంగా చూసుకోవాలి. చిన్నతనం నుండి మా అక్క అన్ని కష్టాలే అనుభవించింది అని జాను అంటూ ఉంటే, ఇకపై తులసికి ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది, తనని నేను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని సిద్ధు నాతో పాటు మా ఇంటికి రావడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks తులసి అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత సిద్ధు తులసి ఇద్దరూ కలిసి తమ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటారు. అప్పుడు బస్వరాజు, ఒక్క నిమిషం రే సిద్ధు, నువ్వు లోపలికి రావాలనుకుంటే నువ్వు ఒక్కడి మాత్రమే రా, ఆ దరిద్రాన్ని తీసుకురావడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, నాన్న నేను అడుగు పెట్టడం అంటూ జరిగితే అది తులసితోనే అని సిద్ధు అంటూ ఉంటాడు. దీనివల్ల నా రాజకీయ జీవితం నాశనం అయిపోయింది, నీ రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఇంత జరిగాక ఆ దరిద్రాన్ని ఎందుకురా ఇంట్లోకి రాణిస్తున్నావు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో కొంతమంది పార్టీ పెద్దలు బసవరాజు ఇంటికి వస్తారు. బసవరాజు గారు, మీ చిన్న కోడలు తులసికి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామని మేమంతా కూడా నిర్ణయించుకున్నాము. మీ కోడలు తులసి పోటీ చేసి ఎలక్షన్స్లో గెలిచినట్లయితే తర్వాత మీ పదవి గురించి కూడా మేము ఆలోచిస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో మీ కోడలికి మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా అండి, ఆవిడ్ని పోటీ చేయించడం మీకు ఇష్టం లేదా అని చెప్పి పార్టీ వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో బస్వరాజు, అలా ఏం లేదండి, నా కొడుకు కోడలు ఇప్పుడే వచ్చారు అని చెప్పి, విశాలాక్షి కోడల్ని కొడుకుని అలా బయట నిలబెట్టావేంటి, హారతిచ్చి లోపలికి తీసుకురా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ లోపలికి వచ్చిన తర్వాత పార్టీ వాళ్ళు తులసితో మాట్లాడుతూ, అమ్మ తులసి, ఈసారి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయికి పార్టీ టికెట్ ఇద్దామని మేమంతా కూడా ఆలోచిస్తున్నాము. అలా ఆలోచిస్తూ ఉండగా బసవరాజు గారి ఇంటి కోడలైన మీకు ఈ మధ్య టీవీలో బాగా పాపులారిటీ వచ్చింది. పైగా మీది మిడిల్ క్లాస్ కాబట్టి జనాలు సింపతితో కూడా మీకు ఓట్లు వేసే అవకాశం ఉంది. అలా మీరు ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినట్లయితే ఖచ్చితంగా గెలుస్తారు. అలాగే పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది. చెప్పండమ్మా, మీకు ఈ ఎలక్షన్స్లో నిలబడడం ఇష్టమేనా? మీరు ఓకే అంటే వెంటనే మీకు టికెట్ ఇస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు, తులసి ఒప్పుకో తులసి, ఇది నిజంగా చాలా మంచి నిర్ణయం, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవచ్చు, అలాగే పేద ప్రజలందరికీ కూడా సాయం చేయొచ్చు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి బాగా ఆలోచించి నేను పోటీ చేస్తానని వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు తులసికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చామని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు ఎంతగానో ఆనందపడిపోతూ మొత్తానికి ఈ తులసి పోటీల్లో గెలిస్తే పోయిన నా పదవి కూడా తిరిగి వస్తుంది అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.